మెడిసిన్ నీట్ ఎగ్జామ్ చుట్టూ వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రశ్నాపత్రం ఇంగ్లీష్ మీడియంలో ఈజీగాను, ప్రాంతీయ భాషల్లో కఠినంగానూ వచ్చినట్టు సమాచారం. తెలుగు లాంగ్వేజ్లో రాసిన అభ్యర్థులు నష్టపోయే పరిస్థితి కనిపిస్తోంది.
దేశవ్యాప్తంగా ఈ నెల 7న ఎంబీబీఎస్, బీడీఎస్ కోసం నీట్ ఎగ్జామ్ పెట్టింది సిబిఎస్ఈ. కఠిన నిబంధనలు అమలు చేసే విషయంలో విమర్శలు ఎదుర్కొన్న సిబిఎస్ఈ పేపర్ల రూపకల్పనలోనూ ఆరోపణలు ఎదుర్కొంటోంది. ప్రాంతీయ భాషలో రూపొందించిన క్వశ్చన్ పేపర్తో పోల్చితే ఇంగ్లీష్లో ఇచ్చిన పేపర్ చాలా ఈజీగా ఉందట.
మొత్తం 180 ప్రశ్నల్లో ఎక్కడ కూడా మనకు సారూప్యత అనేటువంటిది రెండు పేపర్లలో కనిపించడం లేదు. పైగా ఇంగ్లీష్ మీడియం చదివినటువంటి విద్యార్థులు కొన్ని చోట్ల కొంతమందికి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండూ కలిసి వచ్చినటువంటి ప్రశ్నపత్రాలను కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు తర్వాత ఎగ్జామినేషన్ రాసిన తర్వాత బయటకు వచ్చి మిగతా వాళ్ళతో పోల్చుకున్నప్పుడు ఆ ప్రశ్నపత్రాల యొక్క కాఠిన్యత కూడా కొంచెం ఎక్కువగా ఉండడం, దీనివల్ల మనం ఏదో నష్టపోయినామనేటువంటి భావనలో వాళ్ళు ఒక విధమైనటువంటి నిరాశ నిస్పృహలలోకి ప్రవేశించడం కూడా జరిగింది.
ఇంగ్లీష్ మీడియం, రీజనల్ లాంగ్వేజ్లలో వేరు వేరు ప్రశ్నలు ఉండటం వల్ల ప్రాంతీయ భాషల్లో ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు నిపుణులు. ఇటువంటి పరిస్థితుల్లో లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండదన్న సందేహాలు వ్యక్తం అవుతున్నాయి.
ఈ వేరువేరు పేపర్లు వచ్చినప్పుడు ర్యాంకింగ్ అనే విధానాన్ని ఎన్సీఈఆర్టీ బోర్డు లేదా సిబిఎస్ఈ బోర్డు వాళ్ళు ఏ విధంగా మనకి నార్మలైజేషన్ ప్రక్రియ అనేది తీసుకుని ఏ విధంగా చేస్తారనేది రీజనల్ లాంగ్వేజెస్లో ఎగ్జామ్ పెడతామని చెప్పారు. అయితే అది ఓన్లీ ట్రాన్స్లేషన్ చేస్తారని అనుకున్నాము, కానీ వేరే పేపర్ ఇస్తారన్నది మాత్రం వాళ్ళు ఎటువంటి క్లారిటీ మనకి ముందుగా ఇవ్వలేదు అది. సో ఇది కూడా వాళ్ళు అందరికీ కూడా తెలియజేయవలసిన బాధ్యత వాళ్ళపై ఉన్నది.
ఇంగ్లీష్ మీడియంలో ప్రశ్నలు ఈజీగా, రీజనల్ లాంగ్వేజ్లో కొంత కఠినంగా రావడంతో నీట్ దీన్ని ఎలా బ్యాలెన్స్ చేస్తుందన్నది ప్రశ్నార్థకంగా మారింది.